ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన శరీరం అందంగా ఆరోగ్యంగా ఉండాలంటే ముఖ్యమైనది మానసిక ప్రశాంతత, పరిమితంగా ఆహారాన్ని తీసుకోవటం, పరిశుభ్రమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి, ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొని ఏ వ్యాధులు రాకుండా జీవించగలగాలి. మన శరీరానికి అందమైన ఆకృతిని నిత్య యవ్వనముగా ఉండేందుకు కొలాజిన్ లోపం లేకుండా చేసుకోండి. మీరు ఆహారంలో చేర్చుకోవలసిన ఆహార పదార్థాలు మాంసం, చేపలు, ఎగ్ వైట్, ద్రాక్ష, చిలగడ దుంపలు, చికెన్, టమోటా, నిమ్మ. ఈ ఆహార పదార్థాలను తీసుకుంటే మీ ఆహారము అంద మీ ఆహారంలో కొలాజిన్ లోపం లేకుండా సంపూర్ణంగా కొలాజిన్ అనే పదార్థం మీకు లభిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అక్షరాల ఆణిముత్యాలకు.